హలో ఫ్రెండ్స్, ఎలాగున్నారు? ఈ మధ్యన యూట్యూబ్లో trending టర్మరిక్ వాటర్లో వేసారు కదా, అది మేము కూడా ట్రై చేసాము. ఫస్ట్ అయితే ఫైబర్ గ్లాస్లో వేసాము, సరిగ్గా రాలేదు, మొత్తం ఒకేసారి పడిపోయింది. దాని తర్వాత గ్లాస్ కప్లో వేసాము. ఫస్ట్ అయితే మేము బ్లూ కలర్ లిక్విడ్ వేసి తర్వాత టర్మరిక్ వేసాము. మళ్ళీ మొత్తం ఒకేసారి పడిపోయింది, అందుకే సరిగ్గా రాలేదు. ఈసారి కూడా ఫెయిల్ అయ్యింది. మా అక్క ఇలా ఎందుకు పెట్టిందో అయితే నాకు అసలు అర్థం కాలేదు. నాకైతే చాలా ఫన్నీగా ఉంది, చాలా కలర్స్ కలర్స్గా కూడా ఉంది, నాకు బాగానే నచ్చింది. తర్వాత ఏంటి, మా నాన్న వచ్చారు, అప్పుడు చేసాము ఫైబర్ గ్లాస్లో, మళ్ళీ సరిగ్గా రాలేదు. మా మమ్మీ అయితే టర్మరిక్ ఇంకా వాటర్ ఇంకా టర్మరిక్ కొప్పేస్తున్నామని పిచ్చ తిట్లు తిట్టింది. మేమైతే ఏం పట్టించుకోలేదు, లైట్గా మా పని మేము చేసుకుంటున్నాము. తర్వాత మా నాన్న వచ్చి మళ్ళీ ఈసారి ఓన్లీ టర్మరిక్ వేసారు, మళ్ళీ సరిగ్గా రాలేదు. నాకైతే చాలా ఇంకా ఎన్నిసార్లు వేయాలో అని అనిపించింది. ఇది యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతుంది కదా, మీరు కూడా మీ ఇంట్లో చేస్తారా ఇలాగా? మా అలాగే మీ మమ్మీ కూడా మిమ్మల్ని తిట్లు తిట్టిందా? నా వాయిస్ మీకు క్లియర్గానే ఉందా? Hello hello, mic check. ఇదేదో కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, పర్పుల్, పింక్, ఎల్లో, వైట్. నాకైతే చాలా నచ్చింది. ఇంకా మళ్ళీ ఇంకోసారి ఈసారి చిన్న గ్లాస్ తీసుకున్నాము, మళ్ళీ సరిగ్గా రాలేదు. మా అక్క నేను ఇది చేస్తానికైతే హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఎన్నిసార్లు చేసినా అవ్వట్లేదు, ఇంకా గివప్ చేసేద్దాం అనుకున్నాము. లాస్ట్లో అయితే మా డాడీ వచ్చి, చిట్టలు మీ ఎక్స్పెరిమెంట్ అయ్యిందా, ఇంకా ఎంతసేపు అని ఇలా కష్టం పడతారు, నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పారు. ఇంకో 2 టైమ్స్ ట్రై చేయమన్నారు మా డాడీ అయితే. మళ్ళీ ఒకసారి ట్రై చేసాము, ఇప్పుడు కూడా సరిగ్గా రాలేదు. ఇంకోసారి ట్రై చేద్దాం అనుకున్నారు మా డాడీ ఇంకా మా మమ్మీ అయితే. మా మమ్మీ అయితే ఇంకా ఎప్పటికీ ఇది అవ్వదు అని తిట్లు తిట్టుకుంటూనే కూర్చుంది. మేమైతే ఏం పట్టించుకోలేదు, ఎందుకంటే మాకు సెన్స్ లేదు కాబట్టి. ఫైనల్గా అయితే రిజల్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. నా వాయిస్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా వీడియో కూడా నచ్చితే ఇంకోసారి కూడా లైక్ చేయండి. Bye friends.